పిల్లలు, ఇక్కడ కొన్ని అక్షరాలు పెట్టున్నాను. ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి. నేను ఎవరిని ఏ నెంబర్ లెటర్ చెప్పమంటే ఆ లెటరు చదవాలి, ఓకేనా? ఇప్పుడు ఒకటో అక్షరం ఏంటి చెప్పు.
గ
ఇది ఖ.
గ క క
ఏంటి? పెట్టమ్మా. అక్షరం ఏంటిది?
క
అందరు చెప్పండి, ఏం అక్షరం అది?
గ క
ఖ. శైలు, రెండో అక్షరం ఏంటి?
క
గా.
గ క గ
గట్టిగా మళ్ళీ లే పెట్టు. రెండో అక్షరం ఏంటి?
గ
పెట్టు.
గ
రెండో అక్షరం ఏంటమ్మా?
గ
గా. Very good.
జ
జరీషా, గట్టిగా చెప్పు.
జ
పెట్టు. మూడో అక్షరం ఏంటి?
జ
జ.
జ
మూడో అక్షరం ఏంటమ్మా?
జ
జ. ఒకటో అక్షరం, నాలుగో అక్షరం, ఆరో అక్షరం కలిపి చదవాలి. ఒకటో అక్షరం ఏంటి? ఏంటి అక్షరం చెప్పంతే.
గ ఖ
ఖ. ఖ.
క
నాలుగోది.
ర సున్నా.
మొత్తం కలిపి చెప్పు
కరం కరం కరం
గట్టిగా. Very good. ఆ పదం ఏంటమ్మా? చదవండి.
కరం
కరం. ఏం పదం?
కరం.
కరం. Very good. Lasya, లాస్యనేగా? మూడు, నాలుగు, ఆరు. ఏం అక్షరం అది?
జ
జా.
ర సున్నా.
ఏం పదం అది?
జలం
Very good. ఏం పదం అమ్మా అది?
జలం
మూడు, నాలుగు, ఆరు అక్షరాలు కలిపితే ఏమొస్తుంది?
జలం.
జరం. ఓకే. మణిగోపాల్, రెండు, ఐదు, ఆరు అక్షరాలు. ఏం అక్షరం అది?
గ క
చెప్పు. మొత్తం కలిపితే?
ఘటం. ఘటం.
Very good. ఏం పదం అమ్మా అది?
ఘటం.
ఘటం. రెండు ఐదు ఆరు అక్షరాలు కలిపితే ఏ పదం వచ్చింది?
ఘటం.
ఘటం. మూడు ఏడు ఆరు.
జ ష సున్నా.
ఏం పదం అది?
జషం.
ఏంటది? ఏం పదం చెప్పాలి?
జషం.
ఏం పదం అది? మూడు ఏడు ఆరు అక్షరాలు కలిపితే ఏమొచ్చింది?
జషం.
జషం. ఏ పదం వచ్చింది?
జషం.
Very good. Class. అందరు బాగా.